హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియో మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఏంటంటే బజాజ్ పల్సర్ 150 24 మోడల్ అనమాట. ఇది న్యూ మోడల్, న్యూ లుక్తో వస్తుంది. ఇప్పుడు మనకైతే స్టిక్కర్ మొత్తం బండి చాలా చేంజ్ చేశారు. స్టిక్కర్లో కానీ, స్పీడోమీటర్లో కానీ, తర్వాత సెన్సార్లో కానీ, మనకి డిస్క్లో కూడా చాలా చేంజ్ చేయడం జరిగింది. ఇప్పుడైతే ప్రజెంట్ మనకి పాత ఓల్డ్ పల్సర్ చూసుకుంటే ఈ పల్సర్కి చాలా తేడా వస్తుంది అనమాట. ఏంటంటే దాంట్లో చూడండి, డిజిటల్ మీటర్కి ఇది నార్మల్ మీటర్ చాలా తేడా ఉందన్నమాట. అయితే ఓల్డ్ వాటికి అయితే యూఎస్పి కానీ, రీఛార్జ్ ఛార్జింగ్ కానీ, తర్వాత బ్లూటూత్ ఆప్షన్ కానీ ఏమీ లేదు మనకి. ఇప్పుడైతే దీనికైతే మొత్తం తీసుకొస్తాడు అనమాట. జీపీఎస్ కానీ మనకి చాలా బాగా ఇచ్చాడు అనమాట. చూడండి, మీటర్లు కూడా మనం డైరెక్ట్ మన అదే రన్నింగ్లో ఉన్నప్పుడు మనకి ఫోన్ కాల్ అనేది అటెంప్ట్ చేసుకోవచ్చు. తర్వాత మనకి డిస్ప్లే చేస్తుంది ఆ నెంబరు, మనకి ఎవరైతే ఫోన్ చేస్తున్నారో అది మనకి చూపించడం జరుగుతుంది అనమాట. అయితే దాంట్లో యాప్ అనేది ఉంటుందంట. యాప్ ఇన్స్టాల్ చేసుకుంటే డైరెక్ట్ మనకి డిస్ప్లే మీద చూపించదు. చూడండి, ఇది రీఛార్జ్ అనమాట. రీఛార్జ్ అది ఛార్జింగ్ అనమాట. ఛార్జింగ్ కేబుల్ యూఎస్పి అనమాట. తర్వాత మొత్తం సెన్సార్లు కూడా ఏబిఎస్ ఇచ్చాడు. అంటే ఏబిఎస్లో స్ట్రాంగ్ సెన్సార్ అనేది ఏర్పాటు చేయడం అనేది జరిగిందనేసి చెప్పడం జరుగుతుంది. బండి అయితే చాలా బాగుంది, పికప్గా కూడా ఉంది. చూడండి, మొత్తం ఒక రేంజ్లో ఉంది. తర్వాత ఇంకోటి, దీంట్లో మనకి ఆఫర్లు అనేవి చాలా ఉన్నాయంట. అయితే మనకి 14, 15, 16 తారీఖుల్లో ఈ ఆఫర్ అనేది మెగా ఎక్స్చేంజ్ మేళా అనేది జరపడం జరుగుతుంది. ఈ ఆఫర్లో మనకి కాస్ట్ అనేది కొద్దిగా తగ్గుతుంది. ఈ టైంలో తీసుకుంటే బాగానే ఉంటుందని చెప్పడం అనేది జరుగుతుంది అనమాట. ప్రజెంట్ అయితే ఈ వీడియో ఉద్దేశం అయితే ఈ ఆఫర్లో తెలియజేయడం కోసం, తర్వాత బండి కొద్దిగా చేంజ్ అయిందన్న విషయం తెలియజేయడానికి ఈ వీడియో చేయడం జరుగుతుంది అనమాట. పూర్తిగా మనకి బండి అయితే ఒక రేంజ్లో ఉంది. 150 కాస్ట్ వచ్చి మీకు చెప్పలేదు కదా, 1,55,000 కాస్ట్ అని చెప్తున్నారు. అయితే ఆఫర్కి కొద్దిగా తగ్గే అవకాశాలు ఉన్నాయని చెప్పడం అనేది జరుగుతుంది అనమాట. చూడండి, ఇగో చూడండి, ఇది మెగా ఎక్స్చేంజ్ మేళ ఆఫర్లు అనమాట. చూడండి, 125 అయితే 1,03,000కే ప్రొవైడ్ చేస్తున్నారు. అప్పుడు మేము తీసుకునేటప్పుడు అయితే మా ఒక తీసుకున్నప్పుడు 1.18, 1.20, 1.24 కూడా మూడు రకాల బళ్ళు అనేవి వచ్చాయన్నమాట. ఇప్పుడైతే చాలా లో బడ్జెట్ వస్తుంది, బాగుంది. కాస్ట్ అయితే నాకు బాగా ఇంట్రెస్ట్ అనిపించింది అనమాట తీసుకోవడానికి. అయితే ఎవరైనా సరే ఉద్దేశం ఉన్నవారు ఈ 3 రోజుల్లో సంప్రదిస్తే కొద్దిగా అవకాశం బాగుంటుంది. తర్వాత వారంటీ గ్యారంటీ మొత్తం అన్నీ కూడా ఈ మనకి అలా అక్కడికి షోరూమ్ విజిట్ చేస్తే వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది అనమాట.
తీసుకునేవారు ఎవరైనా సరే ఈ టైంలో తీసుకుంటే కొద్దిగా మనకి బెనిఫిట్ అనేది ఉంటుందని నా ఉద్దేశం. తర్వాత ఆఫర్ అయిపోతే మళ్ళీ యథావిధిగా రేట్లు అనేది పెరిగిపోవడం జరుగుతుంది అన్నమాట. చూడండి, ప్రతి ఎక్స్చేంజ్కి 10,000 డిస్కౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనేసి అంటున్నారు. ఓల్డ్ బండి అనమాట. Thank you for watching.